నమస్తే, welcome to Swapnika T V. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన amrutha pranay ఘటన రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు దేశాన్నే ఉలిక్కి పడేలా చేశాయి. కులాలు వేరైనా పెద్దల్ని ఎదిరించి pranay amrutha పెళ్లి చేసుకున్నారు. మిర్యాలగూడలో అప్పటి టీఆర్ఎస్, ఇప్పటి బీఆర్ఎస్ లీడర్ అయిన మారుతీరావు దీనికి కోపంగా ఫీల్ అయ్యాడు. పరువు పోయిందనుకున్నాడు. కొంతమందికి సిఫారసు ఇచ్చి పెళ్లైన ఎనిమిది నెలలకే ప్రణయ్ని అతి కిరాతకంగా చంపేశారు. అమృత తండ్రి మారుతీరావును ఏవెన్ గా రిమాండ్కు తరలించారు. రెండు వేల పంతొమ్మిదిలో బెయిల్ మీద బయటకొచ్చాడు. కానీ రెండు వేల ఇరవైలో మారుతీరావు మరణించడంతో ఆరు సంవత్సరాలుగా కోర్టులో ఈ కేసు నడుస్తూ ఉండటంతో నిన్న తుది తీర్పు వచ్చింది. Nalgonda court three not two, one twenty I P C, one not nine సెక్షన్ల కింద ఏటూగా ఉన్న సుభాష్ శర్మకి మరణశిక్ష విధించింది. మిగిలిన వారికి జీవిత ఖైదు విధిస్తూ తీర్పు విధించింది. సో ఈ వార్త వచ్చిన తర్వాత అందరూ స్పందించారు. తల్లిదండ్రులు కూడా ప్రణయ్కి ఆత్మ శాంతించిందని సంతోషపడ్డారు. కానీ అమృత మాత్రం ఒక్క మెసేజ్ అంటే ఒక్క మెసేజ్ కూడా చేయలేదు. మీడియా ముందుకి అస్సలు రాలేదు. ఎందుకు? అసలు అమృతని ప్రణయ్ డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాడా? తక్కువ కులం కాబట్టే అమృతని ప్రణయ్కి ఇచ్చి పెళ్లి చేయడానికి మారుతీరావు ఒప్పుకోలేదా? నిజంగానే అమృత ప్రణయ్ మీద కోపంతో రెండో పెళ్లి చేసుకోబోతోందా? అసలు అంతగా ప్రేమించిన ప్రణయ్ సమాధి దగ్గర కూడా అమృత ఎందుకు రాలేదు? తండ్రి చనిపోయే ముందు అమ్మ దగ్గరికి రా అమ్ములు అని ఒక లెటర్ రాసి చనిపోయాడు. అందుకే తండ్రి కోరిక తీర్చడానికి ఇప్పుడు అమ్మ దగ్గర అమృత ఉంటోందా? అమృత చేసిన ఒక్క తప్పు వల్లే పది కుటుంబాలు నాశనమయ్యాయా? అసలు ఇన్స్టాగ్రామ్లో ప్రణయ్ పేరు ఎందుకు తీసేసింది? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట. ప్రేమించడం తప్పు కాదు, ప్రేమ పేరుతో పారిపోవడం తప్పు, తల్లిదండ్రులను రోడ్డుకు లాగడం తప్పు. ఒప్పించి పెళ్లి చేసుకుంటే ఇటు తల్లిదండ్రులు అటు మీరు కూడా బాగుంటారు. కాబట్టి ఎవరైనా ప్రేమించిన వాళ్ళు తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరునగరు అమృతరావు అలియాస్ amrutha pranay. ఈమె పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు నాలుగున తెలంగాణలోని మిర్యాలగూడ, నల్గొండ జిల్లాలో జన్మించింది. తండ్రి పేరు మారుతీరావు, తల్లి పేరు గిరిజ. వీళ్లకు అమృత ఏకైక సంతానం కావడంతో చిన్నప్పటి నుంచి చాలా గారాబంగా పెంచారు. అమృత తండ్రి ఒక నిరుపేద కుటుంబం నుంచి రావడంతో కుటుంబానికి ఏ లోటు లేకుండా బాగా డబ్బు సంపాదించి వీళ్ళని చూసుకోవాలని అనుకున్నాడు. మారుతీరావుతో పాటు ఇద్దరు తమ్ముళ్ళు కూడా చదువుకునేటప్పుడు వీళ్ళ స్కూల్లోనే ప్రణయ్ తండ్రి బాలస్వామి కూడా చదువుకుంటున్నాడు. అలా చిన్నప్పటి నుంచి అందరూ మంచి స్నేహితులుగా ఉండేవారు. అలా మారుతీరావుకి డిగ్రీ పూర్తయ్యాక జాబ్ చేయకుండా రియల్ ఎస్టేట్ రంగంలోకి వెళ్ళాడు. అప్పు చేసి కస్టమర్లకు సంబంధించి కొన్ని భూములు కొని ఆ భూములను కస్టమర్లకు రెట్టింపు కమ్మడంతో కొద్ది రోజుల్లోనే రియల్ ఎస్టేట్లో బాగా సక్సెస్ అయ్యాడు మారుతీరావు. ఇద్దరు తమ్ములను కూడా రియల్ ఎస్టేట్లోకి తీసుకొని వచ్చాడు. వారిని కూడా ఆర్థికంగా సెటిల్ అయ్యేలా చేశాడు. అలా గిరిజతో పెళ్ళయ్యాక అమృత పుట్టడం, బిడ్డకు ఏ లోటు లేకుండా చూసుకోవడంతో అమృత అహంకారానికి బాగా ఎక్కువైపోయింది. ప్రణయ్ తండ్రి బాలస్వామి స్నేహితుడైన మారుతీరావుని కలవటానికి తరచూ కొడుకు ప్రణయ్ని తీసుకుని ఇంటికి వెళ్తూ ఉండేవారు.
అలా చిన్నప్పటి నుంచే ప్రణయ్కి అమృతకి మంచి స్నేహం ఏర్పడింది. అంతేకాకుండా స్నేహితులు కావడంతో వీళ్ళ పిల్లలందరినీ కార్తికేయ కాన్సెప్ట్ స్కూల్లో చేర్పించారు మారుతీరావు, బాలస్వామి. అలా అమృత తన కజిన్స్ తో పాటు ఒక వన్ ఇయర్ పెద్దవాడైన ప్రణయ్తో కలిసి స్కూలుకు వెళ్లేది. అమృత, ప్రణయ్ ఒకరితో ఒకరు తిరుగుతూ ఉండేవాళ్ళు. అలా తొమ్మిదవ తరగతిలో ప్రణయ్ అమృతకి లవ్ ప్రపోజ్ చేశాడు. వెంటనే అమృత కూడా ఒప్పుకుంది. అప్పటి నుంచి ఇద్దరు రహస్యంగా సినిమాలు, షికార్లు చేస్తూ ప్రేమ పక్షుల్లా తిరిగేవారు. ఇలా రోజులు గడిచే కొద్దీ అమృత కజిన్స్ వదిలేసి ప్రణయ్తోనే ఎక్కువగా తిరుగుతూ ఉండేది. చిన్నాన్న కూతుర్లకు అనుమానం వచ్చి అమృత చిన్నాన్నకు చెప్పారు. అతను డైరెక్ట్ గా ప్రణయ్ ఇంటికి వెళ్లి ఇంకోసారి అమృత జోలికి రాకు అని కొట్టి వార్నింగ్ ఇచ్చేశాడు. అలా బాలస్వామితో ఉన్న స్నేహాన్ని కూడా తెంచేసుకున్నారు. అమృత స్కూల్ కూడా మార్పించేశారు. అయినా కూడా అమృత ప్రణయ్ కలవటం, మాట్లాడుకోవటం చేసేవారు. ఒకసారి అమృత తండ్రి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని ఈ వయసులో ప్రేమ అవసరమా అని వార్నింగ్ ఇచ్చాడు. అమృతని హౌస్ అరెస్ట్ చేశారు. అలా కూతురు ఇంట్లోనే ఉంటే చదువు పాడవుతుందని తనకొక బాడీగార్డ్ని పెట్టి అమృతని స్కూల్కి పంపించేవాళ్ళు. అలా కొన్నాళ్ళు అమృత, ప్రణయ్ దూరంగానే ఉన్నారు. ఒకరినొకరు చూసుకోకుండా ఉండలేకపోయారు. కొన్ని రోజులకు అమృత నేనిప్పటి నుంచి మంచిగా ఉంటాను, నాకు ఏ బాడీగార్డ్ వద్దు అని తండ్రికి నచ్చ చెప్పింది. కూతురు మీద అమితమైన ప్రేమ ఉన్న మారుతీరావు ఒప్పుకొని బాడీగార్డ్ని తీసేశాడు. అలా కాలేజ్కి అమృత ఒక్కతే వెళ్ళేది. అలా ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడే అమృత తన ఫ్రెండ్ ఇంట్లో ఫంక్షన్ అని చెప్పి ప్రణయ్తో కలిసి గుడికి వెళ్లి అక్కడ పెళ్లి చేసుకుని ఈ విషయాన్ని రహస్యంగా ఉంచారు. ఇక ప్రణయ్ అమృతతో తిరుగుతూ చదువు పక్కన పెట్టేసేవాడు. అలా బీటెక్ లో ఇరవై మూడు సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాడు. అమృత హైదరాబాద్ లో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో జాయిన్ అయింది. అక్కడికి ప్రణయ్ తరచూ వెళ్తూ ఉండేవాడు. ఇది తెలిసిన మారుతీరావు ఇలాగే వదిలేస్తే పారిపోయి వీళ్ళు పెళ్లి చేసుకుంటారేమో అని భయపడి హైదరాబాద్ లో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అర్ధాంతరంగా మార్పించేసి హౌస్ అరెస్ట్ చేశారు. మిర్యాలగూడలో మారుతీరావు బాగా డబ్బున్నవాడు కావడంతో రాజకీయాల్లోకి వెళ్ళాలి అని అనుకుని అప్పటి టీఆర్ఎస్ లోకి జాయిన్ అయ్యాడు. మిర్యాలగూడలో మారుతీరావు పలుకుబడి చూసి కేసీఆర్ మిర్యాలగూడ టీఆర్ఎస్ లీడర్గా ఎంపిక చేశాడు. ఇక అలా మారుతీరావు రాజకీయాల్లో ఎదుగుతున్న క్రమంలోనే ల్యాండ్ సెటిల్మెంట్స్ కోసం అజ్కర్ అలీ అనే ఒక రౌడీ షీటర్ని కలిశాడు. అలా అతని ద్వారా చాలా సెటిల్మెంట్స్ కూడా చేశాడు. మారుతీరావు ఇతనితో మంచి ఫ్రెండ్షిప్ ని కూడా చేశారు. ఈ అజ్కర్ అలీ ఐఎస్ఐలో ట్రైనింగ్ కూడా తీసుకున్నాడు. గుజరాత్లో ఒక హోం మంత్రిని చంపిన కేసులో ఇతనికి జీవిత ఖైదు శిక్ష పడింది. కానీ ఇతనికున్న పలుకుబడితో కొన్ని నెలలకు బెయిల్ మీద బయటకొచ్చాడు. యథావిధిగా సెటిల్మెంట్స్, మర్డర్లు చేసేవాడు. మారుతీరావు కూడా తన వ్యాపారాలు, రాజకీయాల కోసం అజ్కర్ అలీ టీంని వాడుకునేవాడు. నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకున్నాడు. ఎక్కడ అమృత ప్రణయ్తో పారిపోయి తన పరువు తీస్తుందేమో అని భయపడి అమృతకి పెళ్లి సంబంధాలు చూడటం పెట్టాడు. కానీ అప్పటికే అమృత ప్రణయ్తో పీకల్లోతు ప్రేమలో ఉండటంతో ప్రణయ్తో పెళ్లికి ఒప్పుకోకపోవడంతో ఇక వేరే దారి లేక రెండు వేల పద్దెనిమిదిలో ఇంట్లో నుంచి పారిపోయి హైదరాబాద్కి వెళ్లారు. ఇంటర్లోనే రహస్యంగా పెళ్లి చేసుకున్న వీళ్ళు హైదరాబాద్లో ఆర్య సమాజ్లో జనవరి ముప్పై ఒకటిన రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. పోలీస్ స్టేషన్కు వెళ్లి మాకు ప్రాణహాని ఉందని కంప్లైంట్ ఇచ్చి కొన్ని రోజులు బంధువుల ఇంట్లో ఉండి ఆ తర్వాత మిర్యాలగూడలో ప్రణయ్ ఇంటికి వెళ్లి కాపురం పెట్టారు. ఆ తర్వాత మారుతీరావు కొంతమంది మధ్యవర్తులను కూతురి దగ్గరికి పంపి పెళ్ళైనా పర్వాలేదు కానీ ఇంటికి వచ్చేయమని నచ్చజెప్పినా అమృత వాళ్ళ మాటలు వినేది కాదు. ఇంకా గ్రాండ్గా తండ్రి ఇంటి దగ్గర ఒక పెళ్లి బ్యానర్ వేసి రిసెప్షన్ కూడా చేసుకున్నారు. మారుతీరావు మాత్రం చాలా బాధపడ్డాడు. ఈ రిసెప్షన్ అయ్యాక ప్రణయ్ ఫ్రెండ్స్ కి మందు పార్టీ ఇచ్చారు. ఈ పార్టీలో మద్యం మత్తులో ప్రణయ్ ఫ్రెండ్స్ నెక్స్ట్ ఏంట్రా అని అడిగితే బీటెక్ లో ఇరవై మూడు సబ్జెక్టులున్నాయి, జాబ్ ఎలా చేస్తావు అని ఫ్రెండ్స్ ప్రణయ్ని అడిగారు. అయితే అమృతని ఎలా చూసుకుంటావు, నెక్స్ట్ ప్లాన్ ఏంట్రా అని గొడవ పడ్డారు. అప్పుడు ప్రణయ్, నాకు జాబ్ ఎందుకురా, అమృత ఒక్కతే కూతురు, కోట్ల ఆస్తి, మారుతీరావు ఈ రోజు కాకపోయినా రేపైనా నా కాళ్ల దగ్గరికి వస్తారు, అల్లుడా అంటూ నా చేతిలో ఆస్తి పెట్టాల్సిందే, చిన్నప్పటి నుంచి వెంటపడి పెళ్లి చేసుకుంది ఊరికే అనుకున్నావా, అందుకే రిసెప్షన్ అప్పు చేసి మరీ ఊరంతా తెలిసేలా చేశాను అని తాగిన మత్తులో నోటికొచ్చిన మాటలు మాట్లాడేశాడు ప్రణయ్. అందులో ఒక ఫ్రెండ్ ఆ మాటల్ని రికార్డ్ చేసి మారుతీరావుకి వాట్సాప్లో పంపాడు. అది విన్న మారుతీరావు కోపంతో రగిలిపోయాడు. రిసెప్షన్ చూసి మారుతీరావు బంధువులు హేళన చేస్తూ ఉండటంతో మారుతీరావు కళ్ల ముందు ఇన్ని జరుగుతుంటే తట్టుకోలేకపోయాడు. ఆ తర్వాత అమృత, ప్రణయ్ మారుతీరావు ఆఫీస్ ముందే బైక్ మీద తిరుగుతూ ఉండటం, రెచ్చగొట్టడం చేస్తూ ఉండేవాళ్ళు. వీళ్లను ఇలాగే వదిలేస్తే పరువు, రాజకీయ భవిష్యత్తు ఎలాగూ తీశారు, ఇక నా ప్రాణం కూడా తీసేలా ఉన్నారు అని ప్రణయ్ డబ్బు కోసం చేస్తున్న కుట్ర భరించలేక ప్రణయ్ని చంపాలని అనుకున్నాడు. ఆ తర్వాత కూతుర్ని ఇంటికి తీసుకొచ్చి రెండో పెళ్లి చేయాలని అనుకున్నాడు. కానీ అమృత పెళ్లైన రెండు నెలలకే గర్భవతి అవటం, అప్పుడు కూడా కొంతమంది మధ్యవర్తులను ప్రణయ్ ఇంటికి పంపి అయ్యిందేదో అయ్యింది, ఇప్పటికైనా గర్భం తీపించుకుని ఇంటికొస్తే కూతురిలా స్వీకరిస్తానని చెప్పారు. అప్పుడు ప్రణయ్, అమృత, ప్రణయ్ తల్లిదండ్రులు తిట్టి పంపించారు. దీంతో ఇక చేసేదేమీ లేక అజికర్ అలీని కాంటాక్ట్ అయ్యాడు. రెండు నెలలు టైం కావాలి, ప్రణయ్ బతకుడు అని భరోసా ఇచ్చారు మారుతీరావుకి. అలా ఐదు సార్లు ట్రై చేసినా ప్రణయ్ మిస్ అయ్యాడు. అలా అమృత ఐదు నెలల గర్భవతిగా ఉన్నప్పుడు చెకప్ కోసం హాస్పిటల్కి అమృత, ప్రణయ్, ప్రణయ్ తల్లి వెళ్లారు. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ప్రణయ్ పై కత్తితో దాడి చేసి అతన్ని భూమి మీద లేకుండా చేశారు రౌడీ షీటర్స్. దీంతో ఈ వార్త మీడియాలో, టీవీలో, పేపర్లో బాగా హల్చలైంది. ఆ తర్వాత మారుతీరావుని అరెస్టు చేసి కస్టడీలోకి తీసుకుని విచారించారు. కిరాయి హంతకుల వివరాలు కూడా పోలీసులకు చెప్పాడు. అలా ఏ వన్ గా మారుతీరావు, ఏ టూగా మారుతీరావు తమ్ముడు శ్రవణ్ శర్మని కస్టడీలోకి తీసుకున్నారు. ఈ కేసులో కొంతమంది మారుతీరావుకి సపోర్ట్ చేస్తే మరికొంతమంది అమృతకి సపోర్ట్ చేశారు. ఈ టైంలోనే అమృత టీవీ ఇంటర్వ్యూలో తండ్రిని చంపేయమని, నేను మళ్ళీ ఇంటికి రాను అని అనడంతో తట్టుకోలేకపోయాడు మారుతీరావు.
ఇన్నాళ్ళు సంపాదించుకున్న ప్రేమ ప్రతిష్ట పోయింది. వాడు ప్రేమతో ప్రేమించింటే స్వీకరించేదాన్ని, కానీ డబ్బు కోసం చేస్తున్నాడు అని అమృతకి చెప్పలేక రెండు వేల ఇరవైలో బెయిల్ మీద వచ్చిన మారుతీరావు ఆర్య వైశ్య భవన్లో ఇక చేసేదేమీ లేక నేను చనిపోతున్నా, నువ్వింటికి రా, అమ్మ దగ్గర ఉండు అని లెటర్ రాసి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం తెలిసిన అమృత అతను నా తండ్రి కాదని ఎవరో తెలియదని అనటంతో అమృత మీద వ్యతిరేకత అప్పుడు బాగానే వచ్చింది. ఇక ప్రణయ్ కేసు రెండు వేల పద్దెనిమిది నుంచి కోర్టులో నడుస్తూనే ఉంది. నిన్న ఈ ఘటనలో నిందితులకు శిక్ష వేశారు. ఈ ఘటనలో ఏవన్గా ఉన్న మారుతీరావు ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. సో అందుకని ఏ టూగా ఉన్న శ్రవణ్ శర్మ అంటే మారుతీరావు తమ్ముడికి ఉరి శిక్ష విధించారు. మిగతా ఏడు మందికి జీవిత ఖైదు విధించారు. అయితే ఈ తీర్పు రాగానే ప్రణయ్ తల్లిదండ్రులు మీడియా దగ్గరకొచ్చి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ ఎక్కడా కూడా అమృత కనిపించలేదు. మొన్న ప్రణయ్ సమాధి దగ్గర కూడా అందరూ వెళ్లారు, కానీ అమృత వెళ్ళలేదు. తీర్పు నిన్న వస్తే అస్సలు స్పందించలేదు. రీల్స్ చేస్తూ బిజీగా ఉంది అమృత. అంతేకాకుండా అమృత ప్రణయ్ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా అమృత వర్షిణి అని మార్చుకోవడంతో ఇప్పుడు అమృత మీద నిన్నటి నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. ఆఖరికి ఇన్స్టాగ్రామ్ లో కామెంట్ సెక్షన్ కూడా ఆఫ్ చేసుకుంది. ఇక ఈరోజు అమృత ఇన్స్టాగ్రామ్ లో ఒక చిన్న పోస్ట్ పెట్టింది. ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రెస్ట్ ఇన్ పీస్ ప్రణయ్ అంటూ పెట్టింది. ఇది కూడా చాలా మంది తప్పు పడుతున్నారు. నీ వల్ల పది కుటుంబాలు నాశనమయ్యాయి, రీల్స్ చేయడానికి టైం ఉంది కానీ ఒక్క వీడియో పెట్టడానికి టైం లేదా అని అమృతని తిడుతున్నారు. అయితే అమృత ప్రణయ్ మీద కోపంతోనే ఇన్స్టాగ్రామ్ ఐడి మార్చినట్లుగా తెలుస్తుంది. ప్రణయ్ అప్పుడు డబ్బు కోసమే అమృతని పెళ్లి చేసుకున్నానని మాట్లాడిన మాటలు తల్లి వినిపించడం వల్లే అమృత ప్రణయ్ మీద కోపంతో ఉన్నట్లు తెలుస్తుంది. తండ్రి ఏ తప్పు చేయలేదని, నా వల్లే నలిగిపోయి ప్రాణాలు కూడా తీసుకున్నాడని, ఆఖరికి తన చివరి కోరికైనా నెరవేర్చాలని తల్లి దగ్గరికి అమృత వచ్చినట్లుగా తెలుస్తుంది. అందుకే ఇప్పుడు అమృత వాళ్ళ తల్లితో కలిసి హైదరాబాద్ లో ఉంటుంది. ప్రణయ్ లేనప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో కూడా అవసరం లేదనుకుని ఇప్పుడు అత్తమామలతో మాట్లాడటం కూడా మానేసినట్లుగా తెలుస్తుంది. అమృత త్వరలోనే తండ్రి కోరిక మేరకు రెండో పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అందుకే ఇన్స్టాగ్రామ్ లో కూడా ప్రణయ్ పేరు తొలగించింది. నిన్న కూడా అందుకే మీడియా ముందుకు కానీ సోషల్ మీడియాలో కానీ మాట్లాడలేదు. మరి అమృత రెండో పెళ్లి చేసుకుంటే మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా? నిజంగానే అమృత వల్లనే పది కుటుంబాలు నాశనమయ్యాయని అనుకుంటున్నారా? లేదా డబ్బు కోసమే ప్రేమించిన ప్రణయ్దే తప్పు, వాడి పాపం పండి చనిపోయాడని అనుకుంటున్నారా? అల్లారు ముద్దుగా పెంచుకుని గారాబంగా పెంచుకున్న కూతురు, ఒక్కగానొక్క కూతురు ఇలా డబ్బు కోసం ప్రేమించిన వాడిని నమ్మి ఇలా జీవితం బలి చేసుకుంటుంది అని అది చెప్పలేక తనలో తను మదన పడలేక తనే ఆత్మహత్య చేసుకొని చనిపోయిన మారుతీరావు అతి ప్రేమ తప్పనుకుంటున్నారా? అసలు మీరేమనుకుంటున్నారు ఈ వీడియో చూసిన తర్వాత అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా ప్రేమిస్తే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోండి. అప్పుడే మీరు బాగుంటారు, మీ కుటుంబాలు బాగుంటాయి. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్న తల్లిదండ్రులను కాదని ప్రేమించారని చెప్పి వెళ్ళిపోతే ఖచ్చితంగా ఆ బాధ ఉంటుంది. తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకోండి. అలాని ప్రేమించిన వానికి దూరం అవ్వమని కూడా చెప్పట్లేదు. ప్రేమించడం తప్పు కాదు, కానీ ఇంట్లో వాళ్ళను ఒప్పించి సంతోషంగా చేసుకుంటేనే మీరు బాగుంటారు, మీ తల్లిదండ్రులు బాగుంటారు. జై హింద్, జై భారత్.